యేసు ప్రభు వారి పరిశుద్ధ నామంలో మీకు అందరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ఈ దినము కూడా గాడ్స్ మాస్టర్ ప్లాన్, దేవుని అనాది ప్రణాళిక అనే అంశంలో నుండియే మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఈ దినమున నాలుగవ భాగంలో ముందుగా దేవుడు పిలుచుటను గురించి, నిర్ణయించిన వారిని పిలుచుటను గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అందుకుగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు చదువుకుందాం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. And we know that for those who love God, all things work together for good, for those who are called according to his purpose. For those whom he foreknew, he also predestined to be conformed to the image of his Son, in order that he might be the firstborn among many brothers. And those whom he predestined, he also called, and those whom he called, he also justified, and those whom he justified, he also glorified. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ నాలుగవ దినమున హోప్ ఫిల్డ్ హెవెన్లీ కాలింగ్ అనే అంశం, నిరీక్షణతో నిండిన పరలోక సంబంధమైన పిలుపు లేదా పరిశుద్ధమైన పిలుపును భాగమును గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ఈ ముప్పై వచనంలో ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను అను మాట మనం చదువుకుంటున్నాం. ఈ పిలుపులో ఏ భేదం లేదు, అందరూ భాగస్తులే. ఆయన ఎవరినైతే నిర్ణయించుకుంటారో వారికి వారిలో ఏ భేదం చూపరు ఆయన. It is an amazing thing for us to be called with a calling which is filled with hope and which is coming from the Lord Himself. దేవాది దేవుని వలననే పిలువబడడం అనేది ఒక ఆశ్చర్యమైన విషయం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటో వచనంలో చదువుకుంటాం, ఇది పరలోక సంబంధమైన పిలుపు అని. పరలోకం వరకు అంటే మనం దేవుని ఎదుట ముఖాముఖిగా నిలుచున్నంత వరకు ఈ పిలుపుకు గ్యారంటీ ఉంది.
ఈ పిలుపు భూ సంబంధమైనది కాదు, శరీర సంబంధమైనది కాదు, లోక సంబంధమైనది కాదు. అండ్ ఆల్సో ఈ పిలుపు మనకు సంబంధించింది కాదు, దేవుని కొరకు మనల్ని పిలిచినది. ఆయన ఎదుట ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాలు, తన ఎదుట మనం నిర్దోషులంగా పరిశుద్ధులంగా నిలువపడడానికి మనల్ని పిలుచుకొనిన పిలుపు ఇది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చదువుతాం. ఆ సహవాసానికి, కుమారుని సహవాసమునకు మనల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు, ఆ పిలుపు కూడా నమ్మదగినది. The calling is trustworthy. There is no need to doubt and to go back. It's trustworthy. నమ్మదగినది ఆ పిలుపు. మరి పరిశుద్ధ గ్రంథంలోని భక్తులు ఎందుకు తమ జీవితాలను, తమ తమ వారిని, తమ కుటుంబాలను, తమ ఆస్తులను, తమ భూములను అన్నిటినీ విడిచిపెట్టి త్యజించగలిగి దేవుని కొరకు పరిగెత్తారు అని అంటే ఆ పిలుపు అంత నమ్మదగినది. నూతన నిబంధనలో యేసు ప్రభు వారు పిలిచినప్పుడు, మత్తయిని పిలిచినప్పుడు, పేతురుని పిలిచినప్పుడు, యోహాన్ని పిలిచినప్పుడు, రమ్ము నన్ను వెంబడించమని చెప్పినప్పుడు వాళ్ళు ఏం వెనక్కి చూడలేదు. They just left everything behind and just went to follow Jesus. The calling is trustworthy. ఈ పిలుపు నిన్ను నీ మరణంలో నుండి, నీ శాపంలో నుండి, నీ పాప దాసత్వంలో నుండి, పాపంలో నుండి, బంధకాలలో నుండి, రోగంలో నుండి, నీ జీవోత్సవ స్థితిలో నుండి పిలుస్తుంది. నిన్ను మరణంలో నుండి జీవంలోనికి దాటిస్తుంది. నిన్ను చీకటిలో నుండి వెలుగులోనికి దాటిస్తుంది. Just a call, but it will change your entire life. It will change your activities. It your it will change your everything. శిష్యుల జీవితాలు అలాగే మార్చబడినాయి. ఒకప్పుడు వాళ్ళు విద్య లేనివారు, జాలరులు. ఒకప్పుడు వారు జ్ఞానం లేనివారు. కానీ వారికి పరలోక సంబంధమైన మర్మములు గ్రహించుట అనుగ్రహించబడింది. ఎందుకు అనంటే ఆ పిలుపు వారికి వచ్చింది. వారిని ప్రభు పిలిచినప్పుడు మీరు రండి నన్ను వెంబడించండి అని చెప్పి వాళ్ళకి ఏ విధమైన సర్టిఫికెట్స్ ఇవ్వలేదు. మీరు నన్ను వెంబడిస్తే ఇలా ఉంటారు, మీరు నా మాట వింటే ఇలా ఉంటారు అని ఏం చెప్పలేదు ప్రభు. ఆయన మార్గంలో వెళ్తూ ఉన్నారు. కనబడిన తన నిర్ణయించుకొని తను ఏర్పరచుకుని వారిని పిలిచారు, నన్ను వెంబడించుము అని చెప్పారు. సువార్తలలో మనం ఆ విషయాన్ని గ్రహిస్తాం.
నన్ను వెంబడించుమని చెప్పగానే తమ తమ వలలు, తమ వృత్తులను, తమ పనులను, తమ సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన్ని వెంబడించారు. That's not their credit, అది వారి గొప్పతనమేం కాదు, their obedience. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో అబ్రహామును గురించి కూడా ఆ మాట వ్రాయబడి ఉంది. అతడు ఆ పిలుపునకు లోబడి, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అబ్రాహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి. మనకి కావలసిన ప్రూఫ్స్, మనకి కావలసిన నిశ్చయత, మన కనులకు కావలసిన విధముగా మనం ఆశించు వాటిని మన కన్నుల ఎదుట చూపించి మనల్ని పిలువరు. He will just call. అబ్రహాంకి ఏం చూపించలేదు. నీవు లేచి నీ తండ్రిని, నీ జన్మభూమిని, నీ బంధువులను, నీ సమస్తాన్ని విడిచిపెట్టి నేను నీకు చూపించబోయే దేశానికి బయలుదేరని చెప్పాడు దేవుడు. ఇక్కడ రాయబడి ఉంది, అతడు వెంటనే లేచాడు. Of course there are some ups and downs, but the thing is he just woke up. అతడు లేచి యెహోవా తనతో చెప్పిన ప్రకారముగా బయలు వెళ్ళెను. ఆ పిలుపునకు లోబడినాడు. అసలు నువ్వెవరు నన్ను పిలవడానికి గ్యారంటీ ఏంటి? Has no doubts and he has no questions and he believed that calling was fully worthy. He was just obedient to that calling. And the same calling is calling you out of the death, out of the evil, out of the sin, out of your shackles of slavery, out of your disobedience, out of your curse. Don't you want to obey the calling? Just you need to do one thing, that is simple obedience. శిష్యులు ఆ పిలుపుకు లోబడినారు. పన్నెండు గోత్రములను ఏలువారిగా, పన్నెండు సింహాసనాల మీద సింహాసనముల మీద ఆసీనులవునట్లుగా ఆధిక్యత అనుగ్రహించబడింది. అబ్రహామును దేవుని దేవుడు పిలుచుకోవడానికి ఎన్ని గొప్ప లక్షణాలు చూపించాడో చూపించి ఉంటాడో, గొప్ప ఆశీర్వాదాలు చూపించి ఉంటాడో దేవుడు అబ్రహాముకి. అంత గొప్ప పిలుపుకి అబ్రహాం లోబడ్డానికి అని మనం అనుకోవచ్చు. పిలిచిన ఇరవై ఐదు సంవత్సరాల వరకు అబ్రహాంకి ఏ సైన్ లేదు. Even after the twenty five years and his son Isaac was grown up to be a young lad, and even in that time also God tested him. It's just an obedience, willful obedience. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం మనం చదువుకున్నాం. ఇరవై ఎనిమిదవ వచనంలో స్పష్టమైన ఒక అద్భుతమైన వచనం రాయబడి ఉంది. ఇరవై ఎనిమిదిలో దేవుని ప్రేమించు వారికి, అనగా దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారికి. దేవుడు ముందుగా ఎరిగి ముందుగా నిర్ణయించుకొని పిలిచిన ఆ పిలుపునకు ప్రేమతో బద్దులై ఏదో అయిష్టంగా కాదు, పిలిచింది దేవుడు కదా, వెళ్ళక తప్పదు, వెళ్ళకపోతే ఏం చేస్తాడని కాదు. ప్రేమకు బద్దులై ప్రేమతో ఆ పిలుపునకు విధేయత చూపువారే దేవుని ప్రేమించేవారు. అలాంటి వారి కొరకు మేలు కలుగుటకై ఆయన సమస్తమును సమకూర్చి జరిగించుతాడు. అది ఆయన నిశ్చలమైన ఏర్పాటు. Not for all, ప్రతి వ్యక్తికి సమస్త మేలు మంచి సమకూర్చి జరిగించాడు దేవుడు తనను ప్రేమించి వారికి. ఎవరు ఆయనను ప్రేమించేవారంటే ఆయన పిలుపుకు లోబడువారే. ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో రాయబడి ఉంది, ఆయన పిలిచిన పిలుపు వల్లనైనా నిరీక్షణ ఎట్టిదో మనం గ్రహించాలి. ఆయన పిలిచిన పిలుపు వలననైన బలాతిశయం ఎట్టిదో, ఆ పిలుపు యొక్క ఆధిక్యత ఏంటో, ఆ పిలుపు వలన కలుగు ఆశీర్వాదములు ఏంటో మనం గ్రహించాలి. గ్రహించాలి కదా అని చెప్పి మనకి ముందుగానే అవన్నీ బయలుపరచబడవు. విధేయతతో చూడకపోయినా కానీ విశ్వసించడం. అబ్రహాం ఏం చూడలేదు, దర్శనంలోనూ కలలోనూ చూపించి ఇదిగో నీకు పలానా దేశాన్ని ఇస్తాను, నీ సంతానాన్ని ఇదిగో ఇలాగ ఆశీర్వదిస్తాను, నీ సంతానంలో నుండి యేసు ప్రభువారిని భూమి మీదకి నేను తీసుకురావాలని ఆశపడుతున్నానని ముందుగానే దేవుడు అబ్రహాంతో తన ప్రీ ప్లానింగ్ని బయలుపరచలేదు. Maybe he he do not know when he was called. కానీ ఆ తరువాత ఎరిగి ఉంటాడు అబ్రహాము. ఇది పరిశుద్ధ పిలుపు, పరలోక సంబంధమైన పిలుపు. నిజంగా ఈ పిలుపు వలనైన నిరీక్షణ ఎటుదో మనం తెలుసుకోవాలి. అప్పుడే మనం ఆ పిలుపుకు బద్దులమై ఆ పిలుపుకు లోబడి విధేయత చూపుతూ దేవుని పిలుపును మన జీవితంలో ఒక దర్శనం, ఒక గ్రహింపును కలిగి ఉంటాం. లేనట్లయితే మనం ఎందుకు పిలువబడినామో, మనం ఎందుకు జీవిస్తున్నామో, మనం ఎందుకు భక్తి చేస్తున్నామో, ఎందుకు దేవునికి లోబడాలో, విధేయత చూపాలో మనకు తెలియదు, అర్థం కాదు. ఒక గోల్ అనేది, ఒక క్లారిటీ అనేది ఉండదు. మనకి దర్శనం కావాలి, ఈ గ్రహింపు కావాలి. దేవుడు ఎందుకు పిలిచాడు, అసలు పిలిచింది ఎవరు, ఆ పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిది? అదే రోమపత్రిక ఒకటో అధ్యాయం రెండవ వచనంలో రాయబడి ఉంది, పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు అని కూడా వ్రాయబడింది. ప్రశస్తమైన సమయంలో ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, నీవు దేవుని చేత పిలువబడిన వ్యక్తివి. భూమి మీద రాజ్యాలను ఏలడానికి పిలువబడకపోయినా భూమి మీద గొప్ప జీవితాన్ని, సుసంపన్నమైన జీవితాన్ని జీవించడానికి పిలువబడినాము అని లేఖనం చెప్పట్లేదు. పరలోక సంబంధమైన పిలుపులో మనం భాగస్థులం.
మనం ఆ పిలుపునకు తగినట్లుగా బ్రతకాలి అని లేఖనం చెప్తాం. మన జీవితాల్ని పరిశీలన చేసుకుందాం. ఆయన నిన్ను పిలిచి ఉన్నాడు, నువ్వు ఆయన తట్టు తిరుగు, ఆయన తట్టు మళ్ళుకో. అప్పుడు ఆ పిలుపులో ఉండిన ఆశీర్వాదాలు, ఆ పిలుపు వలననైన ఆధిక్యతలు మనం గ్రహించి ప్రేమతో ఆ పిలుపుకు మనం లోబడతాం. ఇంతకుముందు మనం ధ్యానం చేస్తాం, obedience is like a sacrifice, విధేయత ఒక బల్యర్పణ వంటిది అని. అబ్రహామును పిలిచి ఆ పిలుపుకు లోబడాలి అని దేవుడు ఆశించినప్పుడు అబ్రహామును ఒంటరిగా విడిచిపెట్టలేదు. పదిహేడవ అధ్యాయం ఒకటో వచనంలో వాక్ బిఫోర్ మీ అని చెప్పినప్పుడు, నా ఎదుట నా సన్నిధిలో నిందారహితుడుగా నువ్వు నడుచుకోవాలి అని చెప్పినప్పుడు ఒంటరిగా అబ్రహామును విడిచిపెట్టలేదు. క్రింది వచనాల్లో నేను నా నిబంధన నీతో స్థిరపరుస్తున్నానని చెప్పాడు. అబ్రహాము బయలు వెళ్ళినప్పుడు దేవుడు చెప్పిన ఆ ఆజ్ఞ, ఆ మాటకు విధేయత కనపరచడం తన హృదయంలో ప్రారంభించినప్పుడే దేవుడు అబ్రహాముతో కూడా ఉన్నాడు. Maybe Abraham knew that the the Lord was with him. రోమాపత్రికలో పౌలు యొక్క నిబ్బరమైన నిరీక్షణ అదే. ఆయన నన్ను పిలిచాడు, నేను ఆ పిలుపుకు లోబడ్డాను, లోబడిన వెంటనే నా జీవితాన్ని అప్పగించాను. నేను దేనినైతే ఆయనకు అప్పగించానో తుద వరకు, నేను ఆయన యొద్దకు చేరు వరకు ఆయన నన్ను జాగ్రత్తగా కాపాడుకుంటాడు. మనల్ని ఒంటరిగా పిలవటలేదు ఆ పిలుపు. నా కాడిని మీ మీద ఎత్తుకొనుడి అని చెప్పినప్పుడు ఒంటరిగా కాడిని ఎత్తుకోమని చెప్పలేదు ఆయన. కాడి అంటే ఇద్దరు ఉంటారు అక్కడ. మొదట ఆయన ఉంటాడు, తర్వాత మనం ఉంటాం. విధేయత చూపడానికి మనం మొట్టమొదటి అడుగు వేసినప్పుడే ఆయన మన పక్షంగా నిలబడతాడు. మరింత విధేయత చూపడానికి పరిశుద్ధాత్ముడు మన పక్షముగా సహాయపడతారు. Without his help we cannot obey, no one can obey. మన జీవితాల్లో ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనం లోబడుతున్నామా ఆ పిలుపుకు? ఆ పిలుపును మనం త్రోసివేయకూడదు. ఆ పిలుపే పరలోకము వరకు మనల్ని నడిపించేది. లోబడకుండా, విధేయత చూపకుండా తగిన జీవితం జీవించడం మనకు తెలియదు. ఆయన ఎవరిని ముందుగా నిర్ణయించాడో వారిని ఆయన పిలిచాడు, వారిని పిలుచుకున్నాడు. ఆయన పిలిచిన పిలుపులో ఆయన భాగస్థుడు, మనము భాగస్థులం. మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం, లోబడదాం, ప్రేమతో ఆ పిలుపుకు బద్దులమై, ఆ పిలుపుకు పిలుపు వలనైన నిరీక్షణ ఏటితో ఎరిగి గ్రహించి పిలుపుకు తగినట్లుగా బ్రతుకుతాం, జీవించుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.